Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, entrance ఎగ్జామ్స్లో భాగంగా సో ఇప్పటి వరకు మనం చాలా డీమ్డ్ యూనివర్సిటీస్ గురించి డిస్కస్ చేశాము. అదేవిధంగా జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ప్యాటర్న్స్ గురించి కూడా డిస్కస్ చేశాం అన్నమాట. ఈ క్రమంలో భాగంగా NDA National Diffence Academy ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందో, సో దీని గురించి చాలామంది పేరెంట్స్ మెసేజ్ పెడుతున్నారు. ఎందుకంటే డిసెంబర్లో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది కాబట్టి సో దీని గురించి కూడా ఒక వీడియో క్లియర్గా చేయండి సార్ అని చెప్పారు కాబట్టి వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనం ఎన్డీఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గురించి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీటెక్ అండ్ బీఏ ప్రోగ్రామ్స్ ఏంటి, ఎంత శాలరీ ఉంటుంది, ఎక్కడ ఏ లొకేషన్లో ఉంది, ఫీజు ఎంత ఉంటుంది, important dates, marking scheme, eligibility ఏంటి, సిలబస్ ఏంటి అనేది అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి సో మీరు అందరూ కూడా వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఎన్డీఏ గురించి మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందన్నమాట. దానికంటే ముందు అసలు బేసిక్ డీటెయిల్స్ మీకు ఇస్తాను అన్నమాట ఎన్డీఏ గురించి. అంటే NDA National Diffence Academy అందరికీ తెలిసిందే, the national level exam U P S C conduct చేస్తూ ఉందన్నమాట. మెయిన్గా వచ్చేసి Indian Army, Navy and Air ఫోర్స్లోకి admission రావడానికి ఈ యొక్క ఎన్డీఏ ఎగ్జామ్ అనేది మీకు హెల్ప్ అవుతుంది అనమాట. ఇది రెండు రెండు సార్లు జరుగుతుందన్నమాట. సో ఇయర్లో two times in one year. Online మోడ్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ మాత్రం మనకి ఆఫ్లైన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు రిటన్ టెస్ట్ ఉంటుంది, అదేవిధంగా ఇంటర్వ్యూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అంటే సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఎక్కువ ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి ఎన్డీఏ కాలేజ్ ఇది. సో మనకు వచ్చేసి మహారాష్ట్రలో ఉందన్నమాట. క్యాంపస్ కనుక మీరు తీసుకున్నట్లయితే దాదాపు ఏడు వేల పదిహేను ఎకరాల్లో ఉందన్నమాట. అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్దదన్నమాట. ఇంకా డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మీకు చెప్పే కదా, ఒక ఇయర్లో టూ టైమ్స్ జరిగింది అనమాట. అంటే N D A one, N D A two. So ఏదైతే ఫస్ట్ ఎగ్జామ్ అయితే ఉందో లెవెన్త్ డిసెంబర్న మనకి అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ అవుతా ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు thirty first December twenty twenty four. So మీకు అడ్మిట్ కార్డ్ వచ్చేసి March twenty twenty five fourth వీక్లో రిలీజ్ అవుతాయి. ఏప్రిల్ పదమూడున మీకు ఎగ్జామ్ ఉందన్నమాట. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మీకు ట్వంటీ ఎయిత్ మేన అప్లి అప్లికేషన్ అవైలబిలిటీ ఉంటుంది. సెవెంటీన్త్ జూన్ అనేది మీకు లాస్ట్ డేటు. అదేవిధంగా మీకు అడ్మిట్ కార్డ్స్ అనేవి ఫోర్త్ వీక్ ఆఫ్ ఆగస్ట్లో వస్తుంది. సెప్టెంబర్లో మీకు ఫోర్టీన్త్న ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. ఇలా టూ టైమ్స్ అనేది మనకి ఎన్డీఏ ఎగ్జామ్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది.
ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు.
ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది. మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams. వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
ఇక్కడ వచ్చేసి మీరు సెలెక్ట్ అయినట్లయితే ఇక్కడ మీరు బీఎస్సీ చేయొచ్చు, బీఏ చేయొచ్చు, అదేవిధంగా బీటెక్ చేయొచ్చు అనమాట. మీకు వచ్చేటువంటి డిగ్రీ వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూ ఢిల్లీ ఉంది కదా, అక్కడ నుంచి వస్తారనమాట. అక్కడ ఏం స్పెషలైజేషన్ చేయొచ్చు అనేది కూడా మీకు ఇచ్చారనమాట. అదేవిధంగా బీటెక్లో కనుక తీసుకున్నట్లయితే స్పెషల్గా మనకి applied electronics and communication, mechanical engineering, computer science, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని చెప్పేసి మనకి ఈ ఫోర్ బ్రాంచెస్లో మనకి బీటెక్ అడ్మిషన్ వస్తుందన్నమాట. ట్రైనింగ్ పీరియడ్లోనే మీకు fifty six thousand one hundred rupees అనేది ఇక్కడ స్టైఫండ్ రూపంలో స్టూడెంట్స్కి అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సో మీరు ఎలా చేరాలి ఇక్కడ మరి ఏంటనేది తీసుకున్నట్లయితే, సో నార్మల్గా మనం ఎన్డీఏ ఎగ్జామ్ రాయాలనుకున్నట్లయితే ఫస్ట్ మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. యూపీపీఎస్సి పోర్టల్ ద్వారా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది, రిటన్ టెస్ట్. దాని తర్వాత మనకి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు జాయిన్ అయినట్లయితే నావీలో అయినట్లయితే మీకు ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ పర్ మంత్ వస్తుంది అనమాట. ఎయిర్ ఫోర్స్లో అయితే మీకు యావరేజ్ శాలరీయే మీకు eight point four lakhs per year ఉంటుందన్నమాట. ఆర్మీ తీసుకున్నట్లయితే మీకు fifty six thousand one hundred నుంచి one lakh seventy seven thousand five hundred వరకు పర్ మంత్ మీరు రిటైర్ అయ్యేంత వరకు వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా? సో ఇంత మంచి ఆపర్చునిటీ అనమాట. సర్వీస్ చేయొచ్చు, అదేవిధంగా మంచి శాలరీ కూడా వస్తుంది అనమాట మీకు. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అంటే ఇక్కడ ఏజ్ లిమిట్ ఒకటి తీసుకోవాలి మనము, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ తీసుకున్నట్లయితే సో ట్వెల్త్ క్లాస్ పాస్ అయ్యి ఈ ఇయర్ ఎవరైతే ట్వెల్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్నారో వీరు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. మీకు వచ్చేసి మీకు second January two thousand six, అదేవిధంగా not less later than two thousand nine అనమాట. అంటే ఈ ఈ మధ్య ఈ ఏదైతే డేట్స్ ఉన్నాయో second January two thousand six, అదేవిధంగా earlier than second January two thousand six, అదేవిధంగా not later than first January two thousand nine, ఇది ఒకటి ఏజ్ లిమిట్ మొత్తం మీరు చూసుకోండి ఇది. ఓకేనా? ఇక్కడ మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో మీరు ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీలో వెళ్ళాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఎంపీసీ చదివి ఉండాలన్నమాట. అదేవిధంగా ఆర్మీ వింగ్ అయితే మీకు ట్వెల్త్ క్లాస్ పాస్ అయ్యి సరిపోతుంది. అదేవిధంగా ఎలిజిబిలిటీ అంటే నేషనాలిటీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. మీకు సిటిజన్ ఆఫ్ ఇండియా అయి ఉండాల్సి ఉంది ఖచ్చితంగా. మీరు అన్మ్యారీడ్ మేల్ అండ్ ఫీమేలే ఖచ్చితంగా ఉండాలి. మ్యారేజ్ అయిన వాళ్ళు not eligible అనమాట. అదర్ కంట్రీలో సెటిల్ అయినటువంటి ఇండియన్స్ కూడా కొంత కండిషన్స్ మీద వీళ్ళు మనకి ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అది మీరు చూసుకోండి. మన నార్మల్గా అయితే మన ఇండియన్ స్టూడెంట్స్ అయితే అన్మ్యారీడ్ అయి ఉండాలి, సిటిజన్ ఆఫ్ ఇండియా అయి ఉండాలి. ఇది ఒక ఎలిజిబిలిటీ.
ఫిజికల్ ఎలిజిబిలిటీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే ఆర్మీ నేవీ అన్నప్పుడు మీకు ఇక్కడ సో మినిమం హైట్ క్రైటీరియా ఉందన్నమాట. ఇక్కడ ఫిజికల్ అండ్ మెంటల్ ఫిట్నెస్ కూడా చాలా క్లియర్గా చూస్తారు వీళ్ళు. మేల్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ అయితే one fifty two point five centimeters ఉండాలి. పైలట్కి అయితే మీకు దాదాపు greater than or equal to one sixty three centimeters for both male and female ఉండాలన్నమాట. సో మళ్ళీ ఐ సైట్ అనేది కూడా మళ్ళీ చెక్ చేస్తారు. ఇవన్నీ ఉంటే ఫిజికల్ టెస్ట్ అనేది చాలా టఫ్ ఉంటుంది, ఇవన్నీ క్లియర్ చేయాల్సి ఉంటుంది. అది ఇంకా టోటల్గా ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నట్లయితే ఒక ఫోర్ హండ్రెడ్ సీట్స్ అనేవి ఉంటాయి మనకి. ఆర్మీలో ఒక టూ not eight seats, ఒక టెన్ ఫీమేల్కి ఉంటాయి అనమాట. నేవీలో ఒక ఫార్టీ టూ సీట్స్ ఉంటాయి. సో ట్వెల్వ్కి ఫీ ఫీమేల్కి రిజర్వ్ అయి ఉంటాయి అనమాట. ఎయిర్ ఫోర్స్లో కూడా మీకు ఒక నైంటీ టూ ఉంటాయి అనమాట. ఇందులో టూ వచ్చేసి ఫీమేల్కి ఉంటాయి అనమాట. గ్రౌండ్ డ్యూటీస్ అని చెప్పేసి కొన్ని టెక్, నాన్ టెక్ రెండు కూడా ఉంటాయి అనమాట. అదేవిధంగా నేవల్ అకాడమీలో కూడా మీకు థర్టీ ఉంటే అందులో ఒక నైన్ అనేది ఫీమేల్కి రిజర్వ్ చేసి పడి ఉంటాయి అనమాట. ఇట్లా మీకు టోటల్గా ఫోర్ హండ్రెడ్ సీట్స్ అనేవి ఎన్డీఏ ద్వారా మనకి వస్తాయన్నమాట. ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక తీసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్ వచ్చేసి మనకి టూ అవర్స్ థర్టీ మినిట్స్ ఉంటుంది త్రీ హండ్రెడ్ మార్క్స్కి. అదేవిధంగా జనరల్ ఎబిలిటీ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట. అది కూడా మీకు ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది. సో సిక్స్ హండ్రెడ్ మార్క్స్ అనమాట. టోటల్ నైన్ హండ్రెడ్ మార్క్స్కి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. సో ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసి మీకు మ్యాథమెటిక్స్లో అయితే టూ పాయింట్ ఫైవ్ మార్క్స్, అదేవిధంగా జనరల్ ఎబిలిటీ టెస్ట్లో అయితే ఫోర్ మార్క్స్ అనమాట. మైనస్ మార్క్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఎంత కట్ చేస్తారని కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా టోటల్గా మీకు సిలబస్ తీసుకున్నట్లయితే ఇక్కడ మ్యాథ్స్ సిలబస్ కూడా మీకు చెప్పాను నేను. Algebra, differential calculus, so trigonometry, vector algebra, statistics ఇట్లా మీకు చూసుకోండి. అదేవిధంగా జిఏటీలో అంటే జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో సిక్స్ హండ్రెడ్కి ఇంగ్లీష్ పార్ట్ ఏ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ వచ్చేసి మీకు పార్ట్ బిలో ఉంటుంది అనమాట. జనరల్ నాలెడ్జ్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, జనరల్ సైన్స్, అదేవిధంగా social science, geography, current events ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి కట్ ఆఫ్ కనుక తీసుకున్నట్లయితే సో మొత్తం మనకి నైన్ హండ్రెడ్కి ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు సో జస్ట్ ఇంటర్వ్యూ కంటే బిఫోర్ త్రీ not one అనేది ఇక్కడ మనకి ఎన్డీఏ వన్ టూ థౌజండ్ త్రీలో వచ్చిందనమాట. ఎన్డీఏ టూలో కూడా టూ నైంటీ టూ అనేది ఇక్కడ కట్ ఆఫ్గా ఉందన్నమాట. సో ఫర్దర్గా మనం లేటెస్ట్ కట్ ఆఫ్ కూడా చూద్దాం, ఓవరాల్ కట్ ఆఫ్ ఎంత అనేది కూడా చూద్దాం. ఓకే, ఇక్కడ మీకు ఇంటర్వ్యూ కూడా చాలా టఫ్గా ఉంటుంది. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ మొత్తం మనకి మొత్తం ఫోర్ డేస్ ఉంటుందన్నమాట. ఈ ఫోర్ డేస్లో కూడా మీకు ప్రిస్క్రిప్షన్ టెస్ట్ ఉంటుంది మీకు, అదేవిధంగా సైకాలజీ టెస్ట్ ఉంటుంది, గ్రూప్ టెస్టింగ్ అంటే గ్రూప్ డిస్కషన్ టాస్క్ ఇచ్చి ఈ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, కాన్ఫరెన్స్ ఉంటుంది. వీటన్నిటిని టెస్ట్ చేసిన తర్వాత మీకు ఫైనల్గా ఒక స్కోర్ ఇస్తాడనమాట. ఆ స్కోర్ కట్ ఆఫ్ అంటే మొత్తం కూడా మీకు ఫైనల్ కట్ ఆఫ్ అయితే ఎయిట్ హండ్రెడ్గా తీసుకున్నట్లయితే last year N D A two thousand twenty త్రీలో అయితే మనకి కట్ ఆఫ్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఫోర్ వచ్చిందనమాట. అదేవిధంగా ఎన్డీఏ టూలో వచ్చేసి మనకి cut off six fifty six వచ్చిందనమాట ఆఫ్టర్ ఇంటర్వ్యూ. ఓకేనా, ఇట్లా మీకు ఈ మొత్తం టోటల్గా సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. దాని తర్వాత మీకు ఎంత ఉంటుంది కాలేజ్ ఫీ అనుకున్నట్లయితే ఇక్కడ మీకు ఇచ్చారనమాట. సో కాలేజ్ ఫీ చాలా తక్కువగా ఉంటుంది. సో మీకు ఒక పదిహేను వేల రూపాయలు ఒకటి మీకు pocket allowance for five months అని చెప్పేసి అదొకటి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా మిగతా ఫీజు కూడా ఆర్మీ గ్రూప్ ఇన్సూరెన్స్ ఫండ్ ఒక ఏడు వేల రెండు వందలు ఉంటుంది. అదేవిధంగా accidental expenditure during first semester వచ్చేసి ఇది కూడా మీకు ఒక thirteen thousand one seventy six ఉందన్నమాట. అంటే చాలా తక్కువ ఉంటుంది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి ఫీ ఇవన్నీ కూడా నెగ్లిజిబుల్ అనమాట. మీకు సీట్ వచ్చిందంటే చాలు ఇక్కడ. సో ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఎన్డీఏ గురించి. సో మీ అన్ని డౌట్స్ అనేవి క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను నేను. సో కాకపోతే ఇక్కడ అంత ఈజీ అయితే కాదు, మీకు ఇంటర్వ్యూలో చాలా టఫ్గా ఉంటుంది ఎగ్జామ్ ప్యాటర్న్ మీరు క్లియర్ చేసినప్పటికీ. ఎందుకంటే జేఈ మెయిన్స్ అడ్వాన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి ఈ ఎగ్జామ్ అదే రేంజ్లో ఉంటుంది కాబట్టి అది పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఇంటర్వ్యూ మాత్రం ఫిజికల్ ఫిట్నెస్ ఇవన్నీ కూడా అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేయండి. సో ఇది అందరికీ సూటబుల్ కాదు, బట్ ఆ ఎయిమ్ ఆ గోలు ఇవన్నీ ఉండాలన్నమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.